భారత్ రెండవ అతిపెద్ద వ్యవసాయ ఉత్పత్తి దేశం, కానీ ప్రతి హెక్టారుకు ఉత్పత్తి చాలా అభివృద్ధి చెందిన దేశాల కంటే తక్కువ ఉంది. వాతావరణ మార్పు వ్యవసాయంపై తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. నీటి సంరక్షణ మరియు స్థిరమైన వ్యవసాయం ప్రతి రైతుకు అవసరం. రెనాటిస్ వెల్నెస్ మీ పంటల ఉత్పత్తిని పెంచడంలో సహాయపడే అద్భుతమైన ఉత్పత్తిని అందిస్తోంది. రెనాటిస్ “స్పా” ఒక అత్యంత సమర్థవంతమైన నానయానిక్ స్ప్రెడర్, పెనిట్రేటర్ మరియు యాక్టివేటర్. ఇది అన్ని రకాల పంటలకు అనువైనది. ఇది పంటల ఉపరితలంపై స్ప్రే యొక్క మెరుగైన వ్యాప్తిని నిర్ధారించడంలో సహాయపడే సూపర్ స్ప్రెడింగ్ సర్ఫాక్టెంట్. కీటకనాశకాలు, ఫంగిసైడ్లు, ఎరువుల ప్రభావం బాగా తగ్గిస్తుంది.